సినిమా ఇండస్ట్రీలో నటిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న సీనియర్ నటి శారద గురించి పరిచయం అవసరం లేదు. ఈమె హీరోయిన్గా ఎన్నో సినిమాలలో అందరి స్టార్ హీరోల సరసన నటించి మంచి గుర్తింపు పొందారు. telugu, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కథానాయికగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఓ వెలుగు వెలిగారు. పలు సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా కీలక పాత్రలలో నటించి మెప్పించారు. ఇలా తెరపై కొన్ని వందల చిత్రాల్లో అద్భుతంగా రాణించిన ఈ నటి పర్సనల్ లైఫ్లో మాత్రం ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మూడుసార్లు జాతీయ ఉత్తమ నటి అవార్డులు, రెండుసార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులు, ఎన్టీఆర్ జాతీయ అవార్డులను పొంది, జాతీయ అవార్డు ఊర్వశి పేరును ఇంటి పేరుగా మార్చుకున్న అలనాటి హీరోయిన్ శారద వ్యక్తిగత జీవితం మాత్రం ముళ్లబాటపై ప్రయాణం సాగించిందనే చెప్పాలి. శారద తనతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించిన కొరడా సింహాచలాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవటంతో ఆ తర్వాత తన జీవితం నాశనమైపోయింది అంటారు. శారద, చలం ఇద్దరూ ఎన్నో సినిమాలలో కలిసి నటించినా దాంపత్య జీవితంలో కలిసి నడవలేకపోయారు. శారద అంటేనే శోక సముద్రం పొంగి పొర్లుతుంది అనే పేరుండేది. కొరడా సింహాచలాన్ని ప్రేమ పెళ్లి చేసుకున్న తర్వాత ఇది నిజమైంది. ఎందుకంటే అప్పటికే చలం రమణకుమారి అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. తన ప్రేమకు గుర్తుగా ఆమె పేరులోని రమణను తన పేరులో చేర్చుకుని తన పేరును రమణాచలంగా మార్చుకున్నారు. అంతగా ప్రేమించిన భార్యను చలం శారద కోసం మోసం చేసి శారద కోసం రమణకుమారిని వదిలించుకున్నాడని అంటారు. శారదా చలంల ప్రేమను ఒప్పుకోలేక రమణకుమారి ఆత్మహత్య చేసుకుని కన్నుమూసిందని కూడా చెబుతారు. ఈ పాప ఫలితమే శారద వైవాహిక జీవితంపై పడిందని అంటారు. మొదటి భార్య శాపమో ఏమో పెళ్లి చేసుకున్న మూడో రోజే చలం అసలు రంగు బయటపడింది. డబ్బు కోసమే తనను పెళ్లి చేసుకున్నాడని శారదకు అర్థమైంది. తాగి షూటింగ్ సెట్స్కి వచ్చి వేధించేవాడు. అనుమానం అనే బీజాన్ని తన మనసులో నాటుకుని ప్రతిక్షణం తనని అనుమానిస్తూ హింసించేవాడు. ఇలా తన భర్త పెడుతున్న బాధలను భరిస్తూనే సినిమాలలో నటిస్తున్నటువంటి శారదను సెట్స్లోకి వెళ్లి కూడా కొట్టేవాడు చలం. అయినప్పటికీ ఈ ప్రభావం తన నటనపై పడకుండా చూసుకుంటూ వచ్చారు శారద. ఇలా చలం పెడుతున్న హింస శృతిమించింది. అప్పటివరకు ఎన్టీఆర్తో జీవిత చక్రంలో సైడ్ హీరోయిన్గా నటించిన శారద ఆ తర్వాతి రోజుల్లో సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి చిత్రాల్లోనూ ఎన్టీఆర్ ద్విపాత్రాభినయంలో ఓ పాత్రకు జోడీగా నటించారు. దానవీర శూరకర్ణలో తొలిసారి ఎన్టీఆర్ దర్శకత్వంలో నటించిన శారద ఒకరోజు ఎన్టీఆర్, శారద కలిసే నటిస్తున్న సినిమా షూటింగ్ ఏవీఎం స్టూడియోలో జరుగుతోంది. అయితే అప్పటికే ఫుల్లుగా తాగి ఉన్న రమణాచలం లొకేషన్లోకి వచ్చి నానా హంగామా చేశాడు. అంతేకాకుండా డైరెక్టుగా మేకప్ రూముకి వెళ్లి శారదపై చేయి చేసుకున్నాడు. ఈ విషయం డైరెక్టర్ ద్వారా ఎన్టీఆర్ గారికి తెలియటంతో ఎన్టీఆర్ ఆవేశపడుతూ సింహాచలాన్ని చొక్కా పట్టుకొని ఏంటి బ్రదర్, ఆడవాళ్ల పట్ల ప్రవర్తించే విధానం ఇదేనా అంటూ లాగిపెట్టి కొట్టారట.
అయినప్పటికీ చలంలో మార్పు రాలేదు. దీంతో శారదగారు కష్టపడి కూడబెట్టుకున్న ఆస్తి పోగొట్టుకోవాల్సి రావటంతో శారద, చలం మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయి. దీంతో 1984లో ఎవరికీ చెప్పకుండా ఇంట్లోనుంచి వెళ్ళిపోయి విడాకుల నోటీసులు పంపించి అతని నుంచి విడిపోయారు శారద. ఆ తర్వాత ఒక మలయాళీ బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకుంది. అతను కూడా కొన్ని రోజులు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత అతనికి తన డబ్బుపైనే ఆశ ఉందని తెలుసుకుని శారద అతనితో కూడా విడిపోయింది. ఆ తరువాత శారద 1996లో రాజకీయ జీవితం ప్రారంభించారు. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరారు. తెనాలి పార్లమెంటు స్థానానికి పోటీ చేసి శారద ఎంపీ అయ్యారు. కొన్నేళ్ల తర్వాత వైఎస్సార్ హయాంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత రాజకీయాల నుంచి దూరమైన శారద వ్యాపార రంగంలోకి ప్రవేశించి ఓ చాక్లెట్ కంపెనీని స్థాపించారు. అందులో నష్టాలు రావటంతో అమ్మేశారు. ప్రస్తుతం చెన్నైలో ఉంటున్నారు. ఇలా శారదగారు విభిన్నమైన, వైవిధ్యమైన పాత్రల్లో నటిస్తూ హీరోయిన్ పాత్రలను పోషించటంతో పాటు అక్క, చెల్లి, వదిన, అమ్మగా ఎన్నో ఏళ్లపాటు వెండితెరపై కనిపించారు. హాస్యం, సెంటిమెంట్ ఇలా విభిన్నమైన పాత్రల్లో కూడా ఒదిగిపోయిన నటిగా ఆమె పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు శారదగారు. వ్యక్తిగత జీవితంలో మాత్రం తప్పటడుగులు వేశారు. తాను నటిగా రాణిస్తున్న సమయంలో సీనియర్ నటుడు చలంతో ఆమె ప్రేమలో పడి పెళ్లి చేసుకుని తప్పు చేశారు. అంతేకాదు చలం మొదటి భార్య అగ్నిప్రమాదంలో చనిపోవటానికి శారదగారే కారణమనే నిందను మోశారు. ప్రేమించుకునే సమయంలో చలం బాగా చూసుకోవటంతో ప్రేమ గుడ్డిది కాబట్టి చలాన్ని నమ్మి తన 22 ఏళ్లకే ఎన్నో కష్టాలు అనుభవించారు శారద.